Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్నలతో బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మొక్కజొన్నలతో మొక్కజొన్న గారెలు, మొక్కజొన్న అట్లు తయారు చేసుకుంటారు కదా, అలా కాకుండా ఒకసారి బెల్లం వేసి ఇలా మొక్కజొన్నలతో బూరెల్లాగా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. దీనికోసం నేను ఇక్కడ 2.5 కప్పుల వరకు మొక్కజొన్న పొత్తుల్ని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ నాటు మొక్కజొన్నలతో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్వీట్ కార్న్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మొక్కజొన్నలు మరీ ముదిరిపోకుండా అలానే మరీ లేతగా కాకుండా మధ్యస్థంగా ఉన్నవైతే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ముదిరిపోయిన మొక్కజొన్నలు ఉన్నట్లయితే వాటిని ఒక 2 గంటల పాటు నీటిలో నానబెట్టి తర్వాత నీటిని పారబోసి ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత మూత పెట్టి ఒక్క చుక్క నీరు కూడా వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గారెలకి చేసుకున్నట్టు బరగ్గా గ్రైండ్ చేసుకోకూడదు, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2.5 కప్పుల మొక్కజొన్న గింజలకి 3/4 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను, కానీ 3/4 కప్పు వరకే బెల్లం సరిపోయిందండి. బెల్లం అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. బెల్లం మరీ ఎక్కువైనా సరే ఇది గట్టిగా కాకుండా పిండంతా లూజ్ లూజ్గా అయిపోతుంది కాబట్టి బెల్లం అనేది చూసి వేసుకోవాలి. ఇక్కడ నాకు 3/4 కప్పు వరకు బెల్లం పట్టింది. ఇప్పుడు మూత పెట్టి వీరింటిని కూడా కలిసే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొద్దిగా చిటికెడంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఈ పిండి లూజ్గా కనుక వచ్చినట్లయితే అందులో కొద్దిగా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను చెప్పిన కొలతల్లో చేస్తే మీకు ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి నూనెని కాగనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఒక కాటన్ క్లాత్ లేదంటే ఇలా ఒక కవర్పై కొద్దిగా నీటిని రాసి దానిపై ఇలా ఒత్తుకోవాలి. వీటిని మరీ మందంగా ఒత్తుకోకూడదు. వీటిని వేడిగా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. వెంటనే మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇవి మాడిపోకుండా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, పూరీల్లాగా ఈ బూరెలు ఎలా పైకి పొంగాయో. ఇవి చేస్తున్నప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే ఇలా చక్కగా బూరెలు పైకి పొంగుతూ వస్తాయండి. రెండు పక్కలా కూడా ఇలా తిప్పుకుంటూ వీటిని వేయించుకోవాలి.
ఇలానే మిగతా వాటన్నిటిని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి.
ఒకటి వేసి బయటికి తీసిన తర్వాత ఇంకొకటి వేసే ముందు మంటని హై ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ప్రతి ఒక్క బూరి కూడా పొంగుతూ వస్తుంది.
ఇంతేనండి, సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా పూరీలా పొంగుతూ ఉండే మొక్కజొన్న బూరెల్ని మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే కనుక మీకు పొంగుతూ వస్తాయి. అలానే మనం లోపల చూసినప్పుడైతే లోపల పిండి ఏమాత్రము ఉండదు. చూసారు కదా. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.